నూతన సంవత్సరం 2025ను పురస్కరించుకుని మాజీ mla, సెక్యులర్ లీడర్ మరియు kurnool జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి మరియు ఉమ్మడి kurnool జిల్లా సహకార కేంద్ర బ్యాంకు అధ్యక్షురాలు విజయ మనోహరి kurnool నగర ప్రజలకు, జిల్లా ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఉదయం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన 33 వార్డులకు చెందిన నాయకులు, కార్యకర్తలు, నాయకులు, ప్రజలు పార్టీలకతీతంగా భారీ సంఖ్యలో హాజరై ఎస్వి దంపతులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఎస్వి దంపతులు వారిని పేరు పేరున పలకరిస్తూ మిఠాయిలు తినిపించారు. ఈ సందర్భంగా ఎస్వి మోహన్ రెడ్డి మాట్లాడుతూ నూతన సంవత్సరం అందరికీ ఆయురారోగ్య మరియు సకల సంతోషాలను కలుగజేయాలని తెలిపారు. kurnool నగరం నుంచే కాక జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరై ఎస్వి దంపతులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.